గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కలకే పథకం వచ్చేది ఇవాళ నలుగురిండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజీపాడు గ్రామాలు చిన్న కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబ సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు పిల్లలు పంపించావు స్కూల్కి ఎంతమందిని పంపించావు పంపించు ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు కోట తెలుసా చంద్రబాబు నాయుడు ఈ వేళ ప్రకటించిన సంగతి మీ నలుగురు పిల్లలకు వచ్చినయమ్మా ఎలాగో మీకు ఆనందంగా ఉందా అమ్మా నువ్వు ఏంటి అమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి పదిహేను వేలు వేశారు నీకు నీకు ఇద్దరు చెల్లి ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఏ నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా